ఈ వీడియో ఏమి అంటే చూడండి, నిన్న ఇంకా నైని వాళ్ళు లేదు, దానికే వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. నైని వేణు ఇద్దరు కాణిపాకం పోయిండ్రి. నైని రేపు బర్త్డే, అందరూ విష్ చేయండి. నైనికి రేపు బర్త్డే ఉంది, దానికి దర్శనం చేసుకొని వచ్చేకి పోయిండ్రి. ఇప్పుడు ఇటు చూడండి, ప్రసాదం ఎత్తుకొచ్చిండారు, లడ్డు, పులిహోర. ఇప్పుడు అవ్వలకి ఇస్తాను. సాయిబాబా. ఫ్రెండ్స్ చూడండి, చాలా టేస్ట్‌గా ఉంటుంది పులిహోర. ఇది వచ్చేసింది కాణిపాకం, నాకు చాలా ఇష్టము. మా బిడ్డలు ఎప్పుడన్నా నేను భోజనం తినలే అంటే ఆ మమ్మీని కాణిపాకం పిలుచుకోపోలా అంటారు. మా కాణిపాకదో ఎక్కే అనక దీన్ని కొంచెం కొంచెంగా, నువ్వు ఒకే తోట తినొద్దు, దినానికి కొంచెం కొంచెం తిను, అదే వారం ఏమయ్యలే. ఫ్రెండ్స్, అవ్వకి షుగర్ ఉంటుంది కదా, పాపం షుగర్ కంట్రోల్లోనే ఉంది, కానీ కొంచెం ఇచ్చాక మనసు వచ్చేలా ఫ్రెండ్స్. అని చాలా ఇస్తా ఉండాను, ఒక్కొక్కటి ఇస్తా ఉండాను, కొంచెం కొంచెంగా తినమని. డైలీ ఒక ఇంత తినమని చెప్పి బాక్స్‌లో పెట్టుకొని కొంచెం కొంచెం తిను. ఇది లడ్డు ఇది.
కామాక్షమ్మ సాయంకాలం తింటారంట అత్తమ్మ ప్రసాదము.
సాయంకాలం తిను.
అట్లా
ಯಾವಾಗಾದ್ರೂ తిను. ఇది నాకు ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాకు
లడ్డు, లడ్డు కాదు.
ఫ్రెండ్స్, గింజల సాంబారు. ఇಲ್ಲೇ ಇಟ್ಕೋಬೋದಲ್ಲ ప్రసాదನ?
కొంచెం వేసుకుంది అత్తమ్మ, అన్నం తింటుందంట.
సరే. తిను, తిను. పెట్టు. ఫ్రెండ్స్, ఇది ఉప్మా పొద్దునే చేసింది. అవ్వకి చాలా ఇష్టము, నాకు కూడా ఇష్టం ఉప్మా అంటే. వేస్ట్ చేయకుండా మేము మధ్యాహ్నం కూడా తినుకుంటాము. అవ్వలకి కొంచెం కొంచెం చేస్తా ఉన్నాను. అవ్వ అడిగినారు కాబట్టి వేస్తా ఉండేది. లేదంటే తిండే తినాలా అని ఏమీ లేదు. ನೋಡು, ಉಪ್ಪಿಟ್ಟು ಸಾಕಾ? ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ ಹಾಕ್ಲಾ? ಹಾಕ್ಲಾ ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ? అమ్మ, ఇంకో చేసినా?
ನೀನು
కావాలంటే ఇంకా ఉంది వేసుకున్నా.
ನಾವು ನಿನ್ನ ಇಟ್ಟೊತ್ನಾಗ ಓಡೋದಿವಿ.
ఫ్రెండ్స్, చాలండి అవ్వలకి.
వైట్ రైస్ వద్దన్నారండి.
వైట్ రైస్ వద్దంట ఫ్రెండ్స్, ఉడుకుడుకు వైట్ రైస్ కూడా ఎత్తుకొచ్చినాను, వద్దంట.
ముద్ద, తరకారి చారు, ఉప్పిట్టు తింటాను అంటే.
ప్రసాదము.
ప్రసాదము.
దేవుడు ప్రసాదము.
లడ్డు.
ఆవిడ లడ్డు, అంటిపండు, వక్కాకు, మజ్జిగ, మధ్యాహ్నం భోజనం మామూలు.
ఉప్మా, ముద్ద, బదనకాయి.
ఉప్మా మిగిలిపోయింది నేను వేసేది కాదు ఫ్రెండ్స్, అన్నం వేస్ట్ చేయకూడదు. ఎవరైనా మీరు కూడా అంతే, అన్నం వేస్ట్ చేయకూడదు. అందరూ ఒక తృప్తి తినేలా. ఇక్కడ అవ్వ అయితే నాకు ఉప్మా ఇష్టం, నాకు మూడు పూటలు పెట్టండి కావాలంటే తింటారు అంటా ఉంటారు. ఉప్మా నాకు కూడా ఇష్టమే, బాగుంటుంది. అందుకే కొంచెం కొంచెం పెట్టినాను. ఇదంతా జాస్తి ఉంది, వైట్ రైస్ వద్దు అంటా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియో. మా నైనికి రేపు అది బర్త్డే ఫ్రెండ్స్, అందరూ విష్ చేయండి, మంచిగా విష్ చేయండి.